ఉగ్రవాద దాడులకు హైదరాబాద్ నగర వాసులు బాధితులేనని అన్నారు జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ నాగబాబు. ఉగ్రదాడుల ప్రభావం, దాని పర్యవసానానికి సంబంధించి హైదరాబాద్ నగర వాసులకు అవగాహన, అనుభవం ఉందన్నారు. గతంలో గోకుల్ చాట్, దిల్సుఖ్ నగర్ తదితర ప్రాంతాల్లో జరిగిన దుశ్చర్యల్లో మృతి చెందిన వారి కుటుంబ సభ్యులు ఇప్పటికే రోదిస్తూనే ఉన్నారని గుర్తు చేసుకున్నారు. జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాద దుశ్చర్యను ఖండిస్తూ హైదరాబాద్ నిజాంపేట క్రాస్ రోడ్డు వద్ద జరిగిన నిరసన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఎక్కడ ఉన్నా వెంటాడి మరీ కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉందన్నారు. భారత ప్రభుత్వం ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటుందని చెప్పారు.
గోకుల్ చాట్ కానీ, లుంబిని పార్క్ బ్లాస్ట్ కానీ, అదేవిధంగా అదేది
Saibaba temple, Saibaba temple.
Saibaba, Dilsukh Nagar Saibaba temple జరిగినాయి. ఇలా మన హైదరాబాద్లో మన అందరికీ కూడా టెర్రరిజం తాలూకు ఇంపాక్ట్ ఏంటో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఎంతో కొంత ఇంపాక్ట్ అయ్యి ఉంటుంది, తెలిసి ఉంటుంది. మన అదృష్టం ఏంటంటే కంట్రీలో ఎక్కడా కూడా చాలా కాలంగా బీజేపీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఒక ప్రభుత్వం చాలా వరకు టెర్రరిజాన్ని కంట్రోల్ చేసిన ఈ కాశ్మీరు ఈ బార్డర్లో జరుగుతున్న టెర్రరిజాన్ని కొన్నిసార్లు మిస్ అయ్యింది. ఎక్కువగా ఈ టెర్రరిజం ఎఫెక్ట్ అయ్యేది బార్డర్లో ఉన్నటువంటి మన ఆర్మీ వాళ్ళు. సరే, ఆర్మీ అంటే యుద్ధం చేస్తుంది కాబట్టి మనకు ఒక నమ్మకం ఉంటుంది. వాళ్ళతో వాళ్ళ ప్రాణాలు పోయినా సరే వాళ్ళు యుద్ధం చేయగలరు. సో వాళ్ళ మీద మనకి ఒక సానుభూతి, ఒక రెస్పెక్ట్ ఉన్నా కూడా వాళ్ళు కూడా వారియర్స్ కదా అనేది ఒక చిన్న ధైర్యం ఉండేది మనకి. సో వాళ్ళు యుద్ధం చేయగలిగే సత్తా ఉన్నవాళ్ళు. కానీ పహల్గాంకి వెళ్ళినటువంటి టూరిస్టులు వాళ్ళు మామూలు మనలాంటి వాళ్ళు. వాళ్ళకి ఈ టెర్రరిజం తాలూకు ఇంపాక్ట్ కానీ, లేకపోతే ఆ గన్స్, వాటి బుల్లెట్స్ వెంటనే తప్ప కళ్ళారా చూసినటువంటి వ్యక్తులు సామాన్యుల్లో చాలా తక్కువ మంది ఉంటారు. అలాంటిది వాళ్ళు ఎంత భయోత్పాతానికి, ఎంత ట్రామాకి గురై ఉంటారో మనకు అర్థం చేసుకోవాలి.
28 మంది చనిపోవడం చాలా బాధాకరం. మా జనసేన.